హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది అడుగుతున్నారు, కొత్తగా ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ బాడీ ఎక్కువ అని ఎలా తెలుస్తుంది, మీరు ఎలా కనిపెడుతున్నారు, మీకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి బ్లౌజ్ చూడగానే అర్థమవుతుంది, మాకు లేదు కదా ఎలా తెలుసుకోవాలని దాని మీద టాపిక్ తోటి బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి వైట్ కలరు, అయితే డార్క్ కలర్తో మార్కింగ్ వేస్తే ఏమవుతుందంటే మొత్తం కూడా కలర్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. లైట్ కలర్తో వేస్తాను, నేను చెప్పేది మీరు వినండి. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని కింద ఒక పావించు వరకు అయితే ఎగస్ట్రా తీసేసుకున్నాను. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది. అయితే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు తీసుకుంటాం కదా, కానీ కరెక్ట్గా ఎనిమిదో నెంబర్ వచ్చింది కదా, మీరు మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదు, మూడు మీద రెండు గీతలు తీసుకున్నా పర్లేదు. ఎందుకంటే నెంబర్ అనేది స్టార్టింగ్కి వచ్చిందనమాట. మరీ ఎనిమిది పావు ఎనిమిది ముప్పావు వెళ్ళలేదు కదా, మూడు ఇంచులు తీసుకున్నా కూడా సెట్ అయిపోతుంది. క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. స్ట్రేట్గా ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసి లైన్ అయితే వేసేసుకోండి. ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువ పర్లేదు. షోల్డర్ దగ్గర వన్ ఇంచు. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఆ తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసాం కదా, అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ కిందకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా ఫ్రంట్ లోతు అనేది ఇలాగే తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎనిమిదో కరెక్ట్గా ఎనిమిదో నెంబర్ వస్తే మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదు, మూడు మీద రెండు గీతలు తీసుకున్నా పర్లేదు. నేనైతే మూడు ఇంచులకి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అదే స్టార్టింగ్ పాయింట్ కదా అందుకుని. మిడిల్ ఒక చిన్న టచ్ చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇలా నీట్గా లోతు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోవాలి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మనం కట్ చేసిన లోతు అనేది ఐబ్రో షేప్ రావాలండి. ఇలా ఐబ్రో షేప్ అనేది రావాలన్నమాట కట్ చేసిన తర్వాత. అంటే వచ్చేలాగా కట్ చేయకూడదు, మన మార్కింగ్ అనేది అలా ఉంటుందండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి సైడ్కి అతుకులు పడతాయి. అంటే మనకి లైనింగ్ పన్నా అనేది తక్కువ ఉందన్నమాట. అందుకని ఎనిమిదో నెంబర్తో వచ్చినా కూడా అతుకులు పడుతున్నాయి. అందుకని ఇక్కడ పీస్ కట్ చేసేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, అయితే మనం తీసుకున్న బ్లౌజ్కి బాడీ ఎక్కువ ఉంది ఆర్మ్ లూజ్ తక్కువ ఉందా, లేదంటే బాడీ ఆర్మ్ లూజ్ రెండు కరెక్ట్గా ఉన్నాయా అని ఎలా తెలుస్తుందో చెప్తాను. ఫోల్డింగ్ వైపుకి మన వైపు ఉండాలి ఫోల్డింగ్ అనేది, ఓపెనింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ పెట్టుకుని స్ట్రేట్గా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుని మార్కింగ్ వేసుకోండి. అయితే ఇప్పుడు నెక్ కింద చూసుకున్నాం అనుకోండి, మనకేంటంటే వీళ్ళకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నమాట. వీళ్ళు ఏమంటారంటే మంచిగా బాడీ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అంటారు. గీత కింద ఇలాగ నెక్ కింద చూసుకున్నాం అనుకోండి, ఫ్రీ సైజ్లా వస్తుంది అనమాట. అంటే కొంతమందికి మరీ అద్దినట్టు వద్దు, మాకు మామూలుగా ఉండాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజులకి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే మంచిగా ఫిట్టింగ్ రావాలి అనుకున్న వాళ్ళకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు కదా, వన్ ఇంచ్ వస్తే మనకి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది, తొమ్మిది ఇంచులు. తొమ్మిది అనేది చెస్ట్ లూజ్ అనమాట. అయితే వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉందా, లేదంటే మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది బాడీ తక్కువ ఉందా, అవన్నీ కూడా మనకి ఎలా తెలుస్తాయంటే నేను చెప్తాను చూడండి. ఇంక ఇలా చూసుకున్నా కూడా నెక్ కింద చూసుకుంటే మీకు ఫ్రీ సైజ్ వస్తుందండి. కస్టమర్ చెప్తారు మాకు అంత ఫ్రీ సైజ్గా ఉండాలి, ఫ్రీగా ఉండాలని. అలాంటప్పుడు మీరు నెక్ కింద చూసుకోండి. నాకు మా కస్టమర్లు వచ్చే వాళ్ళు ఏం చెప్తారంటే బాడీకి అద్దినట్టు వద్దు అంటారు. అలాగా మీకు బాడీకి అద్దినట్టు రావాలి అంటే మాత్రం బాడీ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో చూస్తే బాడీ అనేది తెలిసిపోతుంది. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు, ఇక్కడ కూడా తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళకి ఫిట్టింగ్ అనేది ఇష్టం అనమాట. అందుకు నేనైతే చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకున్నాను. మీరు ఫ్రంట్ పార్ట్లో చూసుకునేటప్పుడు ఇలా సాగదీసినప్పుడు ఎంత సాగితే అంత సాగిపోతుందండి. కాబట్టి మామూలుగా చూసుకోండి, తొమ్మిదికి దగ్గరలో వచ్చిందా లేదంటే పది ఇంచులు వచ్చేసిందా, అలా బాగా తేడా ఉంటే అప్పుడు నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. అంటే వీళ్ళకి ఫ్రీ సైజ్ ఇష్టం ఉండదని, అంటే వీళ్ళకి బాడీ ఎక్కువ మనకి చంక్ అనేది తక్కువ అని అర్థం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ కింద మనకి పట్టీ అయితే ఎంత వదులుతామో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే మీరు నెక్ మనం హైట్ పెంచాం కదా కొద్దిగా బ్లౌజ్ హైటు హై మన కింద ఖర్చు వదిలేసి నెక్ డీప్ చూసుకుంటే మాత్రం వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీపు పార్ట్ అనేది ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి కింద పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకోండి. నెక్ విడ్త్ రెండు పావు, అదేవిధంగా కింద చెస్ట్ తొమ్మిది ఇంచులు ఇచ్చాం కదా, పైన కూడా తొమ్మిది ఇంచులు అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. రెండు ఇంచులు తీసేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక బాక్స్ లాగా లైన్ అయితే వేసేసుకోండి. బాక్స్ ఎలాగైతే లైన్ వేసుకుంటామో అలాగా ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చిన్న షోల్డరు, మనం తీసుకున్న ఆది బ్లౌజులో చిన్న సైజ్ షోల్డర్ ఉంటుంది కదా, అది కూడా చూసుకోండి. నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. మూడు ఇంచులు తీసుకుని ఈ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసాను. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
తర్వాత చిన్న షోల్డరు పక్కన ఖర్చు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి ఐదున్నర ఇంచులు వచ్చింది. ఇదే ఐదున్నర కొంచెం కిందకు పెట్టుకోండి. ఇలా కొంచెం కిందకు పెట్టుకుంటే సరిపోతుంది. చంక డౌను ఆరు ఇంచులు తీసుకుని చెక్ చేద్దాం మనకి మ్యాచ్ అయిందో లేదో అని. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి కదా, ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి, లేకపోతే చెస్ట్ టైట్గా లేదంటే లూజ్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ క్రాస్గా ఒకటిన్నర కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, ముప్పై ఆరే సైజు కాబట్టి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎనిమిది ఇంచులు రావాలి. నాకు ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది, అంటే మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువైపోయింది అనమాట. కొంచెం పైకి పెడుతున్నాను. పైకి పెట్టేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా మనకి తొమ్మిది ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు మ్యాచ్ అయిపోయిందంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, ఇక్కడ కూడా ఐదున్నరే ఉండాలి. అవన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలి. చెస్ట్కి మ్యాచ్ అవ్వలేదంటే మనం బ్లైండ్గా దింపేయకూడదు. చంక డౌన్ అనేది కొంచెం చూసుకోవాలన్నమాట, ఎక్కడైనా మళ్ళీ పొరపాటు జరిగిందేమో అని. నాకు ఇప్పుడైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. రెండు గీతలు తక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. అంటే చెప్పాను కదా కరెక్ట్గా ఎనిమిదో నెంబర్కి వచ్చింది కాబట్టి మనము చంక డౌన్ అనేది ఆరు ఇంచులకు వెళ్ళలేదు, రెండు గీతలు తక్కువ ఫైవ్ పాయింట్ ఎయిట్కి వెళ్ళింది. అలా పక్కా కొలతలతో కట్ చేసుకుంటేనే మనకు బాగుంటుంది. నెక్ డిప్ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వీపు పాట హైట్ పెరిగిపోయిందంటే మీరు నెక్ దింపలేదు అని అంటారు, అందుకని చెక్ చేసుకోవాలి మనం. అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాము. నేను మళ్ళీ చెస్ట్ లూజ్ అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం మార్చాను కదా, కరెక్ట్గా చూసుకున్నానా లేదా అని. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నాకు ముప్పై ఒకటిన్నర వచ్చింది, అంటే మనకి పావు తక్కువ ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పావు తక్కువ తొమ్మిది ఇంచులు. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, అంతే. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకొని ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని కటింగ్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి.
ఇక్కడ కూడా అంతే, ఒక మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసుకుని మొత్తం యాస్టీజ్గా మార్కింగ్ అయితే వేసేసేయండి. మన మార్కింగ్ అయితే ఎలా ఉందో అలా వేసేసుకోవాలి. మార్కింగ్ అనేది యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా. తర్వాత రౌండ్ తిరిగే చోట కూడా అంతే, ఇలా రౌండ్ తిరిగే చోట, హైట్ దగ్గర ప్రతి చోట కూడా అలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర అన్నిటి చోట కూడా ఇలాగా మన మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే. వీల సహాయంతో ఎల్ షేప్ దగ్గర కూడా ప్రెస్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈజీగా తెలిసిపోతుంది, ఎక్కడ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా తీసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి పక్కన పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి మనం తీసుకోవాల్సింది ఏంటంటే front part height, front part neck deep, ఉక్సుపట్టి కాజాపట్టి height, main dot height, main dot దగ్గర ఉన్న విడ్త్, ఇవన్నీ కూడా మనం ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్టా తిప్పేసుకుని ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డీప్ మనకి ఖర్చులతో కలిపి, అంటే మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. నాకు పన్నెండు మీద నాలుగు గీతల దాకా వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుంటున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద రెండో గీత నుంచి మార్కింగ్ వేశాను. అది బాగా గుర్తుపెట్టుకోండి. పైన షోల్డర్ దగ్గర రెండో గీత ఉంది కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కావాలి కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా ఇలా పట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా చూసుకున్నా కూడా మనకి తెలిసిపోతుంది అనమాట వీళ్ళ బాడీ ఎంత ఉంది ఏంటనేది. ఇలా పట్టేసుకుని కొంచెం సాగదీసినట్టు పట్టుకుంటే కొంచెం దగ్గర దగ్గరగా రావాలండి, మరీ డిఫరెన్స్ ఎక్కువ రాకూడదు అనమాట చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు నెక్ డీప్ పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు చూస్తుంటే ఆరు మీద ఏడు గీతలు వచ్చింది. పైపింగ్ కింద నుంచి పెట్టండి, పైపింగ్ కింద పెట్టాలి స్కేల్, ఎందుకంటే మనం ఇప్పుడు పైపింగ్ వేస్తాం కదా కవర్ అయిపోతుంది. పైపింగ్ కింద నుంచి పెట్టాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత పైన ఫస్ట్ లైన్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. చెప్తున్నాను చూడండి, నెక్కి మార్కింగ్ వేసుకోవాలంటే ఫస్ట్ పైన ఫస్ట్ లైన్ నుంచి ఆరు మీద ఏడు గీతలకి మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
ఓకేనా? వేసుకున్న తర్వాత ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇలా కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా తిప్పేసుకోండి. నీట్గా తిప్పుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుని మన వైపు నుంచి రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే చూసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇక షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ సైడ్కి కింద నుంచి రెండున్నర ఇంచులు ఉండాలండి. బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసాం కదా, కింద నుంచి రెండున్నర ఇంచులు ఉంటే మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నెక్ దగ్గర కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. చూసారు కదా ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇది అయిపోయిన తర్వాత చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకోవాల్సింది ఏంటంటే షేప్ బెల్ట్. సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఒక పావించి వదిలేయండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టాం కదా, పావించి వదిలేస్తే మనకి ఎంత వచ్చిందంటే రెండున్నర ఇంచులు వచ్చింది. రెండున్నర ఇంచులకైతే మనం మార్కింగ్ వేసేసుకుందాం. ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక చెస్ట్ లూజ్ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మీరు దాని మీద అడిగారు కాబట్టి దాని గురించి చెప్తున్నాను క్లియర్గా. రెండున్నర ఇంచులండి సైడ్ జాయింట్. రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని మనం అయితే షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మన మెత్తలో కట్ చేస్తే కూర ఉన్న క్లాత్ ఇక్కడ ఇలా ఉంటుంది. దాన్ని ఒకటి పావు ఇంచుతో అయితే కట్ చేసేసుకుందాం కూర ఉన్న క్లాత్ని. ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. నీట్గా కటింగ్ చేసేసుకుని ఇలా స్ట్రేట్గా పొడుగు వచ్చేసి మనకి పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా.
సైడ్ జాయింట్ వైపుకి మనకి తెలుసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచు టేప్ని పైకి వదిలేయాలన్నమాట. ఇలాగా వదిలేస్తే మనకి మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకున్న షేప్ దగ్గర రెండున్నర ఇంచులు, అంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసి తీసుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు ఆది బ్లౌజ్ నుంచి ఇప్పుడు ఎలాగైతే చెక్ చేసుకున్నామో అలాగే చేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇప్పుడు మనకి ఇంకొక లేయర్ అయితే కావాలి. ఇంకొక లేయర్ని కూడా మనం కట్ చేసుకుందాం. చూడండి, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుకి పెట్టేసుకోండి. మన వైపు పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా నెక్ అనేది కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. చూ చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకి లైన్స్ ఇలా వచ్చినాయి కదండి, సో మనకి అలాగే వచ్చేటట్టు పెడుతున్నాను అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని కట్ చేసుకుని మిగిలిన పీస్ తోటి మన షేప్ బెల్ట్ అయితే కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. గమ్మ పెట్టి జాయిన్ చేస్తారా లేదంటే మిషన్ మీద కుడతారా అనేది పూర్తిగా మీ చాయిస్ని బట్టే ఉంటుంది. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ షేప్ బెల్ట్కి రెడీ చేసేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, బాడీ ఎక్కువ ఆర్మ్ లూజ్ తక్కువ ఎలా తెలుసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.